నమస్తే, welcome to Telangana 9 news. నేను మీ రమేష్ బాబు, జిల్లా వరంగల్. గతంలో మన తెలంగాణ 9 తరపున ప్రజాప్రతినిధుల యొక్క ఫేస్ టు ఫేస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి మన వ్యూవర్స్ కూడా వారి యొక్క జీవిత స్టైల్, అలాగే వారి యొక్క ఏదైతే లైఫ్ స్టైల్ ఉంటుందో అలాగే వారు తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు కూడా మన ఒక ప్రముఖ వ్యక్తి, వరంగల్ జిల్లాలో ప్రముఖ వ్యక్తిని కూడా ఇప్పుడు ఇంటర్వ్యూ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఆ వ్యక్తి గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే తను నిత్యం ప్రజలలో ఉంటూ, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎప్పుడు ప్రజలలో ఉంటూ, అన్న మీకు సహాయం కావాలని ఎవరు వెళ్ళినా తన వంతుగా తన బరువును మించి కూడా సహాయం చేస్తున్నటువంటి వ్యక్తి. ఎస్, మీరు అనుకున్నది వాస్తవమే. మరి ఆ వ్యక్తి ఎవరో కాదు, ప్రజల నాలుకగా ఉంటున్నటువంటి వ్యక్తి రాజనాల శ్రీహరి గారు, మాజీ షాప్ డైరెక్టర్ గారు మరి ఇప్పుడు మనతో ఉన్నారు. మరి రాజనాల శ్రీహరి గారిని ఇప్పుడు అడుగుదాం, పాయింట్ టు పాయింట్ కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం ప్రభుత్వం మీద, అలాగే ప్రభుత్వం పైన ఉన్నటువంటి కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల, అసలు ఎలా జరుగుతుంది అనే విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
అన్న ఎలా ఉన్నారు?
బాగున్నాం, చాలా బాగున్నాం.
ఓకే, అయితే ప్రభుత్వానికి సంబంధించి ఈ 6 పథకాల గ్యారంటీ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవి ఎంతవరకు అమలైనాయి రాష్ట్రంలో? ఇంకా మిగతా ఎలా అమలు చేద్దాం అనుకుంటుంది ప్రభుత్వం?
6 పథకాల అనే ఏదైతే స్కీములు ఉన్నాయో అవి అమలు చేయాలంటే కొంచెం కష్టమైన పని. దశల వారీగా ఒకటెనక ఒకటి చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఉదాహరణకు బస్ అనుకోండి, సన్నబియ్యం అలాంటి కార్యక్రమం చేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రభుత్వం ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనలో చాలా తపన పడుతుంది. కానీ ఒక పక్కన ప్రభుత్వాన్ని ఎక్కడైతే ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందో అటువంటి నిర్ణయాలను అడ్డుకట్ట వేస్తున్న అపోజిషన్ పార్టీలు వాటి వల్ల కొంచెం ఇబ్బందికరంగా అభివృద్ధిలో వెనుకబడిపోతున్నాం. ఎందుకంటే లక్షల కోట్లు అప్పులలో తెచ్చిన గత ప్రభుత్వాన్ని మరి దాన్ని చూసుకుంటే అందులోకి వెళ్ళి బయటపడి మళ్ళీ మళ్ళీ 5 ఏళ్లకు మెలుగు బడ్జెట్తో మనం ప్రభుత్వాన్ని అప్పచెప్పే సమయంకి ఉండాలంటే కొన్ని పథకాలు అనేటివి, ఉచితాలు అనేటివి ఆపాల్సిన అవసరం ఉంది. అవి ఆపితేనే మరి ప్రభుత్వం ఒక చక్కటి మార్గంలో దారిలో వస్తుంది. కానీ ప్రజలకు అన్ని పథకాలు ఫ్రీ ఇచ్చి సోమరిపోతులను కూడా చేయాల్సిన అవసరం లేదు. ప్రజలకు అవసరాలను బట్టి పథకాలు రిలీజ్ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది.
నిజానికి గతంలో కంటే ఎప్పుడైతే గతంలో కంటే కూడా ఇప్పుడు ప్రజా వ్యతిరేకత congress ప్రభుత్వం మీద వచ్చిందని బయట అనుకుంటున్నారు. చాలామంది కూడా మేము ఉన్న ఫీల్డ్లో అది అనవసరంగా ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినామని అనుకుంటున్నారు. అసలు దీనిపైన మీ స్పందన ఏంది?
మీరు చెప్పింది వాస్తవమే. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది వాస్తవమే, నాయకుల మీద ఉన్న వ్యతిరేకత వాస్తవమే.
గత ప్రభుత్వాల్లో కూడా అధికారం రాగానే సంవత్సరం 2 సంవత్సరాలు మాత్రం ప్రజల వ్యతిరేకత ఉంటుంది. ఎందుకంటే ఒక పక్కన అప్పుల తెలంగాణ పరిస్థితిలో మరి దాని యొక్క సరైన మార్గం నడపాలంటే కొంచెం సమయం తీసుకునే అవసరం ఉంటుంది కాబట్టి ప్రజల్లో అసంతృప్తి వాస్తవమే. కానీ అటువంటి అసంతృప్తి అనేది లేకుండా కూడా మరి అతి త్వరలో రేవంత్ రెడ్డి గారు చేస్తారు.
అయితే ఇంకొక విషయం మనం మాట్లాడుకుంటే కనుక ఇక్కడ మొన్న పార్లమెంట్ విషయంలో సంబంధించి రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారు బడా బాయ్ అని అన్నారని, దీనిపైన congress ప్రభుత్వం కొంచెం congress ఢిల్లీ పెద్దలు కూడా కొంచెం అసంతృప్తి ఉన్నారన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? ఇది ఇప్పుడు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్ల మీద ఏమన్నా ప్రభావం చూపిస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు ఢిల్లీకి పోయిండు, ఢిల్లీకి పోయిండు, మూటలు పట్టుకొని పోయిండు, కోట్ల రూపాయలు ఢిల్లీకి ఇస్తాను అన్నప్పుడు నేను ఢిల్లీకి పోయిన 36 సార్లు పోయిన ఢిల్లీ. కానీ రాష్ట్ర ప్రభుత్వంకు పెద్దలాంటి party BJP party central government support గురించి కంపల్సరీ ఉండాలి కాబట్టి ఆ ఉద్దేశంగా మోడీని అసెంబ్లీలో బడాబాయ్ అన్నాడు. అందులో వయసులో పెద్దవాడు అంటే తప్పేం లేదు. దాన్ని పట్టుకొని మీ ముఖ్యమంత్రిగా మేము తొలగిస్తారు, ఢిల్లీ పెద్దలు సీరియస్ అనేది అది కేవలం మా టీఆర్ఎస్లో ఉన్న మంత్రులే అది బాగా దాన్ని రేజ్ చేయడం జరిగింది. బయట పార్టీలు కానీ బయట నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ప్రభుత్వం బాగలేదని కానీ ముఖ్యమంత్రి గారు బాగా ప్రవర్తించలేని ఎవరు అనలేదు. కేవలం అది ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముఖ్యమంత్రి గారికి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేసుకుంటా ఢిల్లీలో చెప్తున్నారు, ఢిల్లీలో పెద్దలు సీరియస్ అని చెప్పి డిసప్పాయింట్ చేయడం జరుగుతుంది తప్ప ఆయన మీద ఎటువంటి సీరియస్గా ఏ అధిష్టానం కూడా లేదు.
నిజానికి కూడా ఇంకొకటి హైదరాబాద్లో చూసుకుంటే హైడ్రా అని ఒకటి, దానికి దాంతోపాటు మొన్నటి మొన్న 2 రోజుల నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా అక్కడ వాళ్ళ ఇల్లు కూల్చుతున్నారని చెప్పేసి, ఇక్కడ భూములు లాక్కుంటున్నారని చెప్పేసి ఇది ఒక మీకు తెలిసే ఉంటుంది దీని గురించి కూడా. దీని ఏమైనా ప్రభావం ఈ ప్రభుత్వం మీద ఏమైనా ప్రభావం చూపించే అవకాశం ఉందా?
ఇప్పుడు హైడ్రా వల్ల వాస్తవం 95% జనాలు congress పార్టీ మీద ముఖ్యమంత్రి గారి మీద వ్యతిరేకంగా ఉన్నారు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, అసభ్యంగా మాట్లాడుతున్నారు వాస్తవం. కానీ ప్రభుత్వం ఉన్న పరిస్థితిలో అప్పులు చేయక తప్పదు. హైడ్రా ఇష్యూ వచ్చినప్పుడు ఇలా ఎన్నో ఎల్ఆర్ఎస్లకి అవకాశాలు వచ్చాయి. ఇలా వేల కోట్ల రూపాయలు ఇలా కలెక్షన్ అయింది. అదంతా ప్రభుత్వానికి కదా, దానివల్ల కొంచెం అప్పులు తేరే పరిస్థితిలో ఉంది కదా. ఇలా జాగాలు ఏ ప్రభుత్వం జాగాలు అమ్మే, ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కూడా జాగాలు అమ్మే ప్రభుత్వం నడిపింది. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ కూడా ఆ ల్యాండ్స్ అమ్మే మరి ప్రభుత్వ జాగ స్థలాల వేలంపాట్లు వేసి కూడా మరి ప్రభుత్వాన్ని ముందుకు నడిపారు. అదే బాటలో వెళ్తే తప్పేం లేదు, అదే బాటలో వెళ్తే తప్పేం లేదు. అది కోర్టు ఇచ్చిందే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్మానమే. ఈ ప్రభుత్వం ఈ స్థలము కేంద్రాన్ని కాదు రాష్ట్రం పరిధి, దాన్ని అమ్మడంలో తప్పే ఉంటుంది, దాన్ని సాఫ్ చేసి తప్పే ఉంటుంది. కొత్తగా ఖాళీగా పడిన జాగను దానికి ఒక గుర్తింపు తేవాలి, అక్కడ ఒక కంపెనీలు తేవాలి, అక్కడ ఒక ఫ్యాక్టరీస్ తేవాలని ఆలోచనతో ఒక స్టెప్ ముందుకే స్థలంలో తప్పే ఉంది.
కానీ ఇదే హైడ్రాకి సంబంధించి మన తెలంగాణ హైకోర్టు కూడా రంగనాథ్ గారిని ఎవరైతే ఉన్నారో రంగనాథ్ సార్ గారు, రంగనాథ్ గారిని కూడా కొంచెం హెచ్చరించడం జరిగింది. మీరు కేవలం ఏదైతే పేదల భూములు మాత్రమే కూలుస్తున్నారు, పేదల ఇల్లు మాత్రమే కూలుస్తున్నారు, మీరు ఇదే పద్ధతిలో ఒక బాగా డబ్బున్నా కానీ పేద లేకపోతే పలుకుబడిన వ్యక్తుల మీదకి పోగలుగుతారని క్వశ్చన్ వేసింది. దానికి ఆయన ఏం సమాధానం చేయలేకపోయింది. దీనిపైన మీ స్పందన ఏంది? మరి కేవలం మీకు హైడ్రా అని అంటే కేవలం ధనవంతులది మర్చిపోయి కేవలం పేదవాళ్ళ మీద పడడమే అది కరెక్టా?
ఇప్పుడు రంగనాథ్ గారు ఏముందండి, ముఖ్యమంత్రి గారు ఏది చెప్తే అధికారులు చేయాల్సిందే. అందులో భాగంగా రంగనాథ్ గారు హైడ్రా విషయంలో వారు కూల్చివేయడం జరుగుతుంది. కానీ రంగనాథ్ గారికి